ఈ నెల 24వ తేదీ నుంచి కూడా శ్రీవారి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించడానికి టీటీడీ అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. ఇందులో భాగంగా తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు, తిరుమల సివిఎస్ఓ మురళీకృష్ణ, అలాగే అదనపు ఈవో వెంకయ్య చౌదరిలు సమీక్షా సమావేశం నిర్వహించి మీడియాతో చిట్చాట్ చేసిన పరిస్థితి. ఏదైతే తిరుమలకు వచ్చే భక్తులకు టీటీడీ చేస్తున్న సౌకర్యాలను, అలాగే భక్తులు తీసుకోవాల్సిన జాగ్రత్తలను, తిరుమలకు వస్తే స్వామివారి దర్శనంతో పాటు వాహన సేవలను కూడా ఏ విధంగా తిలకించాలనే దీని మీద అధికారులు మీడియాకు బ్రీఫ్ చేసిన పరిస్థితి. మరోపక్క గరుడ సేవకు పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తారు కాబట్టి అందుకు అనుగుణంగా టీటీడీ చర్యలు చేపడుతుంది. కాబట్టి భక్తులంతా కూడా టీటీడీకి, అటు పోలీసులకు, విజిలెన్స్లకు, అధికారులకు అందరికీ సహకరించాలని ఈ సందర్భంగా అధికారులు కోరారు.
రేపు రాబోయే బ్రహ్మోత్సవాలకి కావాల్సిన సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చాలా కూలంకషంగా చర్చించి తగిన చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇంతకు ముందు జరిగిన లాస్ట్ ఇయర్ జరిగిన బ్రహ్మోత్సవాలని అక్కడ కొన్ని ఇబ్బందుల్ని గుర్తించి వాటిని కూడా రెక్టిఫై చేస్తూ ఇంకా మంచి బ్రహ్మోత్సవాలు చేయడానికి కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ని టీటీడీ మరియు విజిలెన్స్ వారి విభాగాలతో కోఆర్డినేట్ చేసుకుంటూ పోలీస్ పరంగా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా సెక్యూరిటీ పరంగా దాదాపు 3000 పోలీస్ ఫోర్స్ వరకు తిరుమల, మరో 1000 ఫోర్స్ వరకు తిరుపతిలో బ్రహ్మోత్సవాలకి తీసుకురావడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ ఏ విధంగా అయితే బ్రహ్మోత్సవాల్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, భక్తులకు ఇబ్బంది కలగకుండా పార్కింగ్ ఫెసిలిటీస్ని, తర్వాత కింద పార్కింగ్ ఫెసిలిటీస్ని ఏర్పాటు చేసాము. అదేవిధంగా రిమైనింగ్ డేస్లో బ్రహ్మోత్సవాలు కాకుండా గరుడోత్సవం రోజు కొన్ని రెస్ట్రిక్షన్స్ పెడుతూ ఉన్నా కానీ ఆర్టీసీ మరియు ఇతర విభాగాలతో కోఆర్డినేట్ చేసుకుంటూ 5 ప్రాంతాల్లో తిరుపతిలో పార్కింగ్, దేవలోకు మరియు ఇతర ప్రాంతాల్లో పార్కింగ్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి ఆ ప్రాంతాల్లో వచ్చే విధంగా అన్ని భక్తులకి తగిన సమాచారాన్ని, డైరెక్షన్స్ కానీ అన్నీ ఇస్తూ అక్కడ బస్సెస్ని, ఫ్రీ బస్సెస్ని, లైటింగ్ ఫెసిలిటీని, వాటరు, టాయిలెట్స్ కల్పిస్తూ అక్కడి నుండి సురక్షితంగా భక్తుల్ని పైకి తీసుకొచ్చి గరుడోత్సవాన్ని అటెండ్ అయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది.
బ్రహ్మోత్సవాలకు సంబంధించి బందోబస్తు అనేటటువంటిది ఎలా ఉండాలి అనేటటువంటి దాని మీద ఎస్పీ గారితో కోఆర్డినేట్ చేసుకొని కోఆర్డినేషన్ మీటింగ్స్ కూడా ఆర్గనైజ్ చేసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా అన్ని డిపార్ట్మెంట్స్ని కూడా కోఆర్డినేట్ చేస్తూ సెక్యూరిటీకి సంబంధించినటువంటి అన్ని చర్యలన్నింటికి కూడా అధికమైనటువంటి ప్రాధాన్యతనిస్తూ భక్తుల భద్రతకి పెద్దపీట వేస్తూ ప్రామాణికంగా ఎలా చేయాలి అనేటటువంటి దాని మీద చర్చించి బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది.
సోషల్ మీడియా మీద చెప్పండి. సోషల్ మీడియా మీద కంబైన్డ్ విభాగాన్ని ఏర్పాటు చేసాము. ఏదైనా ఉంటే సార్ మీరు రెస్పాండ్ అవ్వకండి అని చెప్పి.
ఎవరిని ఎక్కడ మ్యాన్ చేయాలి, ఎక్కడ ఎంట్రీ గేట్స్, ఎక్కడ ఎగ్జిట్ గేట్స్, క్రౌడ్ మానిటరింగ్ ఎలా చేసుకోవాలి. అదే మీరు ఇందాక అడిగారు, క్రౌడ్ ఎక్కువగా ఉంటే ఎలా డైవర్ట్ చేసుకోవాలి, తక్కువగా ఉన్నప్పుడు ఎలా చేయాలి, ఎక్కడ ఖాళీ ప్లేసెస్లో ఎక్కడ మనం స్క్రీన్స్ పెట్టొచ్చు. బేసికల్గా మీటింగ్ క్రౌడ్ పాయింట్ ఆఫ్ వ్యూలో జరిగింది. క్రౌడ్ మేనేజ్మెంటు, లేకపోతే ఫ్లో ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఎలా ఉండాలి, డైనమిక్గా ఎలా ఇన్ఫర్మేషన్ ఒకరి నుంచి ఇంకొకరికి ఎలా వెళ్ళాలి, ఇన్ కేస్ ఆఫ్ ఎమర్జెన్సీలో ఎలా రియాక్ట్ కావాలి, ఇది బేసికల్గా పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో, సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో చేశారు. దాంట్లో టీటీడీ వాళ్ళు కూడా మనకి కొన్ని కొన్ని ప్లేసెస్లో టీటీడీ ఎంప్లాయీస్ కూడా ఉంటారు కాబట్టి ఆ ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్స్లో వాళ్ళు ఎలా క్లోజ్గా ఒక టీమ్గా వర్క్ చేయాలి, టీమ్గా వర్క్ చేసేటప్పుడు ముగ్గురు కూడా కలిసి ఉండేటప్పుడు అది ఎలా ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్స్ని మనం ముందరనే ఇంటిమేషన్ ఇచ్చిన వెహికల్స్ని ఎలా అలో చేయాలి, ఎలా ఎగ్జిట్ చేయాలి, ఇది బేసికల్గా సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీటింగ్ జరగటం జరిగింది అనమాట. బాగా జరిగింది, అందరికి కూడా పూర్తి స్థాయిలో అవగాహన ఉంది కాబట్టి. రిమైనింగ్ మొత్తం ఓవరాల్గా టీటీడీ లేకపోతే మన ఫెసిలిటీస్ ఎక్స్టెండ్ చేయటం కానీ, దాన్ని మళ్ళీ అన్ని విభాగాల వల్ల ఎలా చేసేది ఇప్పటికే చాలాసార్లు రివ్యూ చేయటం జరిగింది.